గుద్దవాలన్న సినిమా.
పర్లేదు.
పర్లేదు పర్లేదు.
పర్లేదు. బాగుంది.
మూవీ కొత్త వాళ్ళ మామూలు కొత్త రాము మామూలు లేదు సినిమా మాత్రం.
పర్లేదు పర్లేదు అంటారు ఏందన్న మాక్సిమం అందరూ? స్టోరీ ఎంత ఎలా ఉంది?
రొటీన్ ఏం లేదు, సినిమా మించి లెవెల్లో ఉంది, బాగుంది సినిమా.
ఎంజాయ్ చేసావు మంచిగా?
మామూలు ఎంజాయ్ కాదు.
పట్టేటేనా NTR?
11 మినిట్లు చూసినా మళ్ళీ ఇప్పుడు చూసినా మళ్ళీ చూస్తాను. ఓకే.
మూవీ బాగుంది, మూవీ బాగుంది.
ఎట్లుందన్న?
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. సెకండ్ హాఫ్ బాహుబలి ఎట్లా ఇచ్చాడో సస్పెన్స్ అట్లా ఇచ్చాడు.
ఎక్స్పెక్టేషన్ ఉందా?
చాలా బాగుంది అన్న, 5 రేటింగ్.
రేటింగ్.
అసలు మైండ్ పోతుంది బ్రో, ఒక్కొక్క సీన్ చూస్తుంటే. అసలు షార్క్ అయితే మామూలు కాదు బ్రో, అసలు దుమ్మ దిగిపోతుంది, మామూలు కాదు. ఎక్స్పీరియన్స్ అంటే అది బ్రో, అసలు మామూలుగా అంటే మామూలు కాదు. మైండ్ ఒక్కొక్క మైండ్ ఒక్కొక్క షాట్ కి మైండ్ పోతుంది బ్రో అసలు మామూలుగా. జై NTR.
ఇంకొకసారి వచ్చినాక పగిలిపోతుంది.
గుద్ద పేగాడని దేవరాటు గుద్ద పేగాడి కాలర్ ఎగరేసుకుంటే కాలర్ ఎగరేసి చెప్తాను జై దేవర జై అంటే గుద్ద ర్యాంప్ అయిపోయింది.
సింపుల్ చెప్పాలంటే ఒకప్పుడు మింగితే దేవుడు అనేవాళ్ళు, ఇప్పుడు మింగితే దేవరా అంటున్నారన్న. మొన్న మన ఆడేలాంటి NTR అని చెప్పిండు, కాలర్ టైం వస్తుంది, కాలర్ టైం మామూలు లేదు, వేరే లెవెల్ అన్న. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ గుద్ద వరకు ఉందన్న.
మీరు ఎక్స్పెక్టేషన్ చేసినట్టుందా?
ఎక్స్పెక్టేషన్ మించిందన్న, వేరే లెవెల్ అన్న.
ఓకే, ఇద్దరు క్యారెక్టర్ డ్యూయల్ రోల్ ఎలా ఉంది?
అసలు వేరే లెవెల్, ఒకళ్ళు మించి ఒకళ్ళు ఉందన్న. దేవరా వరా దేవరా అసలు బామ్మ వేరే లెవెల్ అన్న.
ఓకే.
ఎక్స్ట్రాడినరీ ఫిలిం అన్న అసలు.
సెకండ్ పార్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సెకండ్ పార్ట్ ఇంకా వేరే లెవెల్ అన్న. అసలు ఆచార్య దీని ఆచార్య ఒకసారి ఆచార్య చూసిన తర్వాత దీన్ని చూడాలి అసలు. నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఉంటది అన్న, వేరే లెవెల్ అన్న. అసలు కొరటాల శివ మామూలు లేదన్న. 5 సంవత్సరాల తర్వాత NTR ఫ్యాన్స్ మంచి స్టెప్ అందించిందన్న. ఒక దమ్ బిర్యానీ, ఒక దమ్ నాటుకోడి బిర్యానీ పెట్టిందన్న కొరటాల శివ 5 సంవత్సరాల తర్వాత. వేరే లెవెల్ అన్న.
చెప్పండి.
చాలా చాలా బాగుంది మూవీ, మస్తు ఉంది.
ఎంజాయ్ చేసావా నాన్న మంచిగా?
బాగుందండి.
janvi Kapoor గారి ఫస్ట్ డెబ్యూ కదా, ఎలా ఉంది?
చాలా బాగా చేసింది, చాలా బాగా చేసింది, చాలా బాగా చూపించారు.
మంచి యాక్టింగ్ చేసిందా? ఓకే. డైరెక్షన్ కొరటాల శివ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే.
Thank you.
Okay, చెప్పండి అమ్మా.
చాలా బాగుంది సార్, చాలా ఇష్టం NTR అంటే.
NTR.
చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి.
అంటే సూపర్ అదిరిపోయింది.
బ్లాక్ బస్టర్ అంటే గుడి కట్టే
కదన్నా, రాజమౌళి సెంటిమెంట్ ఉంది కదా,
అవునవును.
ఆ సెంటిమెంట్ బద్దలైపోయింది అంతే.
రాజమౌళితో సినిమా తీస్తే నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అని ntr తోనే స్టార్ట్ అయింది. ntr.
ఆ ధైర్యం
One man show NTR, one man show. ఆడ ntr కనపడ్డాడు, అది ఒకటే సినిమా తీసింది కాదు లెక్క. ntr కనపడ్డాడు అంటే అది రివ్యూలో అది వేరే, అది వేరే లెవెల్.
అన్న, ఇన్ని ఇన్ని ఎన్ని సినిమాలు చూసినా గానీ ఒక బాధ్యతగా ఒక నాన్నని ఒక వల చంపడం అనేది అది చిన్న విషయం కాదు.
ntr అదే.
ఏ హిస్టరీలలో కానీ ఇప్పుడు దాకా ఏ సినిమాలలో కానీ చూడలే. ఒక నాన్న మాట కోసం, ఒకే ఒక నాన్న మాట కోసం ఆ నాన్నని నిలబెట్టాలని ఆయన వాళ్ళ నాన్నని చంపి సినిమాని ఎత్తుకి తీసుకెళ్ళాలంటే అది ఒక ntr వల్ల ఆయన నటనకే సాధ్యం. ఏ హీరోలో చూసారా? ఏ సినిమాలో చూసారా? అదే హీరోయిజం, అదే మెసేజ్ ఇవ్వడం, జనాలకి మెసేజ్ ఇచ్చిందంటే ఎప్పటికైనా మా అన్నగారు జనాలకే మెసేజ్ ఇస్తారు. జై ntr!
సెప్టెంబర్ 27 తారీఖు మావాడు కాలు ఎగరేవండు. ఇవాళ కాలు ఎగరేసి మావాడు ఒకరు అచ్చు దగ్గర వేశారు. అచ్చు దగ్గర వేసేస్తున్నా. ఇలా కాలు ఎగరేస్తున్నారు.
ntr అన్న డాన్స్ చూసి 6 సంవత్సరాలు అయింది. సోలో డాన్స్ చూసి ఆయన మామూలు చేసేయలేదు.
27వ తారీఖు
రాజమౌళి సెంటిమెంట్ ఫస్ట్ అన్నతో స్టార్ట్ అయింది. మళ్ళీ అన్నతోనే మళ్ళా బాక్స్ బద్దలు కొట్టిండు. అనిరుద్ధ్ మ్యూజిక్ కొత్తగా ఉంది, సూపర్. అనిరుద్ధ్ మ్యూజిక్, దానికి యాక్టింగ్ కూడా బాగానే ఉంది, మామూలుగా బాగానే ఉంది, సూపర్.
janvi Kapoor యాక్టింగ్ ఎలా ఉంది?
కానీ ntr యాక్టింగ్ మాత్రం పిచ్చి అయిపోయింది. సినిమా మాత్రం సూపర్ సూపర్ హిట్. ntr 56 పుట్టినందుకు నేను ఎగరేసుకొని ఈ రోజు గౌరవంగా చెబుతున్నాను. సో సినిమా సూపర్ హిట్, జై ntr.
అన్న లోన్ తీసుకొని అయినా సరే ఒక థియేటర్ కొని ఆ థియేటర్ లో టికెట్లన్నీ బుక్ చేస్తే ఫ్యాన్స్ చేయాలని ఉందన్న అట్లుందన్న సినిమా.
కాలర్ ఎగరేసుకుంటారన్న. This is not a Friday అన్న, this is the Devara day అన్న.
ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఆ ట్రోల్స్ కాదు, NTR ట్రోల్ చేయాలంటే ఒక దమ్ము ఉండాలా, అది చూపించింది ఆయన, అదే లెక్క. ట్రోల్స్ కాదు, రివ్యూలు కాదు, సినిమా చూడటం కాదు, ఆయన కనబడ్డాడు అంటే ఒక లెక్క.
మావాన్నే కాలు ఎగరేది అన్నారు. ఇవాళ ఆ ధైర్యాన్ని చంపే ధైర్యాన్ని అయిండు, భయాన్ని అయిండు. ఇవాళ కాలు ఎగరేసి టైం వచ్చింది. ఒక సంవత్సరం కింద కాలు ఎగరేసిన బాధ్యత ఎవరైనా సరే, ఎవరి ఫ్యాన్స్ వచ్చినా ntr కాదని పావాడు ఎవడు పోడు. దేవుడా! దేవుడా!